శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు పలాస నియోజకవర్గ ఎమ్మెల్యే గౌతు శిరీష. పలాసలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించారు. కాశీబుగ్గ బస్టాండ్ నుండి శాసనం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు ఆటో ర్యాలీ చేశారు. టీడీపీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ సేవలో అనే కార్యక్రమం ప్రారంభోత్సవాన్ని ఆటో కార్మికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వీక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
3,000 కోట్ల రూపాయలు పింఛన్ల కోసం ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ. మన తర్వాత తెలంగాణ. ఈ రోజు ఇక్కడుండే ఆర్టీసీ డ్రైవర్లు 15,000 వేసాం. కేటగిరీ కూడా క్యాబ్ డ్రైవర్, ఆటో డ్రైవర్ కానీ, ఇంకో పక్కన వివిధ రకాలైన వెహికల్స్ లో నేను చూసినప్పుడు ఆటో రిక్షా
అవసరాల్ని అనుక్షణం చూసుకుంటూ వాళ్ళ అవసరాలకి ఏవేవి పథకాలు తీసుకురావాలో అని ఆలోచించి అమలు చేసిన పథకం ఈరోజు ఆటో సోదరుల సేవలోని ఈ కార్యక్రమం. ముఖ్యంగా ఎన్నికల హామీలో మన ఆడపిల్లలకి ఇచ్చిన హామీ ఉచిత బస్సు ప్రయాణం.
ఆడపిల్లలకి ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి. ఇంటి ఆడపడుచులకు ముఖ్యంగా ఇవ్వాల్సింది మనం ఇవ్వాలి. ఆ కార్యక్రమంలో ఆటో సోదరుల జీవనాధారంలో వాళ్ళు సంపాదించే దానిలో కాస్త తక్కువ అవుతుంది, మీకు ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుందన్న ఒక ఆలోచనతో ఈ రోజు సంవత్సరానికి ప్రతి ఆటో సోదరుల అకౌంట్ లో ఆటోలు, టాక్సీలు, మ్యాక్సీలు, క్యాబ్లు ప్రతి ఒక్కరి అకౌంట్ లోని సంవత్సరానికి 15,000 రూపాయలు వేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక ఆలోచన. ముఖ్యంగా ఇక్కడ చెప్పేది ఏంటంటే, అడగందే అమ్మాయిన అన్నం పెట్టదు అంటారు. కానీ అడగకుండా ఒక తండ్రి ఎలా అయితే తన కుటుంబానికి ఏంటి అవసరమో అడగకుండా పిల్లల అవసరాలు గమనిస్తూ తీరుస్తారో, ఈ రోజు మన ముఖ్యమంత్రి స్థానంలో కూటమి అధినాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు మనకి ఉండడం నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం. ఈరోజు ఒక తెలుగుదేశం శాసనసభ్యురాలుగా చెప్పట్లేదండి, ఒక ఆడపిల్లగా, చదువుకున్న అమ్మాయిగా నా రాష్ట్రం నా రాష్ట్రం ఆయన పడుతున్న తపన ఈ రోజు రాజకీయాల్లో ఈ రోజు నిల్చొని ముందుకొచ్చి పోరాడేలా చేస్తుంది. 75 సంవత్సరాలండి ఆయనలో తపన ఎలా ఉంటుందంటే, పిల్లలు అందొచ్చారు, పిల్లలు సంపాదిస్తున్నారు అని పిల్లలు వదలకుండా ఒక మధ్య తరగతి తండ్రి ఎలా అయితే తనకు ఊపిరి ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు నా కుటుంబానికి ఏదో ఒకటి చేసి నా పిల్లలకి నేను ఇంకా ఏదో ఇవ్వాలని తపనతో పరిగెడతారో, ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి మన రాష్ట్రం పట్ల మన పట్ల ఉన్న తపన అటువంటి మధ్య తరగతి తండ్రికి ఉండే తపన. ముఖ్యంగా ఆటో సోదరులు అంటే ఈరోజు భారతదేశంలో 70% పైగా ఉన్న మధ్య తరగతి, కింద తరగతి వాళ్ళు ప్రతి ఒక్కరు ఏ ఒక్కరైనా ప్రతిసారి తన జీవితంలో ఒక్కసారైనా ఆటో ఎక్కుంటారండి. అంత మందికి నచ్చే ఆటో సోదరులు ఈ రోజు ఇబ్బంది పడకూడదు ఆర్థికంగా, మనం తీసుకునే నిర్ణయాల వల్లనే ఆలోచించి తీసుకొచ్చిన పథకం ఇదొక్కటే కాదు. గతంలో చేసిన ఆ ప్రభుత్వం చేసిన పథకాలకి ఈ పథకాలకి ఒక్కసారి మనం కూడా బేరీజ్ వేసుకోవాలి. 2,60,000 మందికి నెలకి 10,000 ఇచ్చారు ఆ గవర్నమెంట్ లో. ఈ రోజు 2,91,000 మందికి సంవత్సరానికి 15,000 చొప్పున 147 కోట్ల ఎక్స్ట్రాగా, అంటే దాదాపు 434 కోట్లు ప్రతి సంవత్సరం మన ఆటో సోదరుల గురించి ఆ భారాన్ని ఈ రోజు ప్రభుత్వం భరిస్తుంది. అలాగే ఆడపిల్లలకి ఇచ్చిన ఉచిత పథకం వల్ల సంవత్సరానికి 3,000 కోట్లు భారం ఈరోజు ప్రభుత్వం తీసుకుంటుంది మన మహిళలకు ఇచ్చిన మాటల వల్ల. అప్పులున్నాయి అప్పులున్నాయని గతంలో చెప్పిన ఏడుపు కబుర్లు ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు చెప్పట్లేదు. ఎన్ని అప్పులున్నా ఏమున్నా తండ్రిగా నా వరకే బాధ్యత, నా పిల్లలు కష్టపడకూడదని ప్రతిసారి ఆలోచించి ప్రజలకి సహాయపడేలా ఉపయోగపడేలా ఏదో ఒక పథకాలు తీసుకొస్తున్నారు. మీ అందరికీ తెలిసిన మీలో ఎంతో కుటుంబాలకు కూడా ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మీ తల్లి తాలూకా అకౌంట్ లో డబ్బులు పడుతున్నాయనే విషయం మీ అందరికీ తెలుసు. అదే విధంగా మీలో ఆటోలు నడుపుకుంటున్న వ్యవసాయంలో మీకు ఈ రోజు పొలం ఉంటే ఆ వ్యవసాయదారులకి సంవత్సరానికి ఈ రోజు 20,000 చొప్పున ఇస్తున్నారు. అదే కాదు, దీపం 2 పథకం కింద మీ కుటుంబాల్లో కూడా చాలా మందికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తూ మనల్ని ఆదుకుంటున్నారు. మొన్న కేబినెట్ లో ఆయన తీసుకున్న నిర్ణయం, ఆర్థిక పరిస్థితులతో సంబంధం లేకుండా రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మందికి కూడా 5,000 కోట్లతోని ఈ రోజు ఆరోగ్య బీమా పథకం తీసుకొచ్చిన ఏకైక కూటమి పార్టీ ఈ రోజు మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ. ఎందుకంటే మనం ఏ పార్టీలో పనిచేస్తున్నామో ఆ పార్టీ పనులు కూడా చెప్పుకోవాలి. చిన్నప్పుడు మనందరికి మన పెద్దలు చెప్పిన మాటే, మనకి మంచి చేసిన వాడిని గుర్తు పెట్టుకోవాలి, వాళ్ళు చేసిన పనులు 10 మందికి చెప్పాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యంగా మోడీ గారి నాయకత్వంలో జిఎస్టీ తగ్గించారు. చాలా మంది జిఎస్టీ తగ్గిస్తే మనకేంటి అనుకుంటున్నారు. ఇక్కడ చాలా మందికి తెలుసు, మనం హోటల్కి వెళ్ళి తిన్నా మనం తిన్నది 500 బిల్లు అయితే దాని మీద జిఎస్టీ ఇంకొక ట్యాక్స్ వేసి 650 రూపాయలు మన చేతిలో పెడుతున్నారు. ఒక టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, ఆఖరికి మన ఇళ్ళలో పిల్లలకి కావాల్సిన ఏ వస్తువులు కొన్నా కూడా వాటి మీద జిఎస్టీ ట్యాక్స్ వేస్తున్నారు. అలాంటిది ఈ రోజు 61 వస్తువుల మీద జిఎస్టీ తగ్గించి పేద మధ్య తరగతి కుటుంబీకుల కొనుగోలు శక్తిని పెంచిన ఏకైక కూటమి పార్టీ ఈ రోజు మన కూటమి పార్టీ. రాజకీయాలు పక్కన పెట్టి మాట్లాడుకుందామండి. చేసుకొని మన గురించి ఆలోచించి మనం అడిగినవి అడగనివి కూడా మనకు అందించే పాలకుడైతే బాగుంటుందా? మన మీద రుద్ది ఆఖరికి వైన్ షాపుల్లో గత ప్రభుత్వం ఎలాంటి ఇబ్బంది పెట్టిందో, డిజిటల్ చెల్లింపులు లేకుండా డబ్బులు తీసుకొని ఎలా ఇబ్బంది పెట్టింది మీ అందరికీ తెలుసు. ఒక వైన్ కాదు, ఇసుకని బ్యాన్ చేశారు. వైన్, మైన్, ల్యాండ్, శాండ్ అన్ని రకాలుగా అమ్ముకొని ప్రజలు దోచుకున్నారు. మొన్న ఈ మధ్య ఒక టీవీ డిబేట్ లో ఒక పెద్ద ఆయన అడిగారు, మీరు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు పనులు చేస్తున్నారు బానే ఉంది, మరి ఇంతటి సంపాదన ఎలా చేస్తున్నారు, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడు అని. చెత్త మీద పన్ను వేసి ప్రజల్ని దోచుకున్న ఆనాటి ముఖ్యమంత్రి ఎక్కడా? చెత్త మించి ఈ రోజు సంపద సృష్టించి మనకి పంచుతున్న ముఖ్యమంత్రి ఎక్కడ? ఈ రెండు ఒక్క తేడా చాలండి అని. ఈ మధ్య మీరు పేపర్లో ఒక మాట వింటున్నారు, గతంలోని true up charges, true up charges అని విద్యుత్ మీద భారాన్ని మన నెత్తి మీద వినియోగదారుడిగా మనకి ఛార్జీలు పెంచారు. మొదటిసారి చరిత్రలో ట్రూ డౌన్ ఛార్జెస్ అని ఈరోజు వింటున్నాం. అంటే మనం పెట్టుకుంటున్న సౌర విద్యుత్తు అతి జాగ్రత్తగా విద్యుత్ డెవలప్ చేసి విద్యుత్ తాలూకు వినియోగం తగ్గించి ఈ రోజు మనకి సరిపోగా పక్క రాష్ట్రాలకి మనం అమ్ముతున్న విద్యుత్ వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి లాభం వస్తుంది. ఆ లాభాన్ని వాళ్ళు ఉంచుకోవట్లా. మనల్ని నమ్మి మనల్ని ఓటు వేసిన ప్రజల మీద విద్యుత్ భారాన్ని తగ్గించాలని ట్రూ డౌన్ ఛార్జీలను తగ్గించిన ఏకైక మొట్టమొదటి కూటమి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం.
ఈ రోజు మీ శాసనసభ్యురాలుగా మీ అందరితో ఒక మాట, ఎందుకంటే ఈ రోజు ఆటో సోదరులు వేసుకున్న కోటు వేసుకున్నాను. ఈ రోజు రాజకీయాల గురించో దేని గురించో ఇక్కడికి నేను రాలేదు. నా తండ్రిని తాతని 12 సార్లు ఈ రోజు ఒక కుటుంబాన్ని ఒకే ప్రాంతం నుంచి శాసనసభకు పంపించిన పలాస ప్రజలకి నాకు వీలైతే కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో మంచి చేయాలని వచ్చాను. ఈ రోజు నేను చేస్తున్న పనులు నా గొప్పతనం కాదు. ఈ రోజు వేదిక ముందున్న, వేదిక మీదున్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు మీ అందరూ నమ్మి ఒక ఆడపిల్ల అయినా మాకు మంచి చేస్తుందని నమ్మి నా వెనకాల ఉండి నాతో నడుస్తూ నన్ను నడిపిస్తున్నారు కాబట్టి ఈ రోజు పనులు చేయగలుగుతున్నాను. 15 నెలల పాలన మీకే నిర్ణయాధికారం వదిలేస్తున్నాను. శిరీషమ్మ ఖచ్చితంగా ఇచ్చిన హామీలు 100కి 100% పూర్తి చేసే మళ్ళీ ఎన్నికల్లో మీ దగ్గరికి వస్తుంది. అప్పుడే నమ్మి ఓటేయాలి. పని పూర్తి చేస్తానని ఛాలెంజింగ్ గా తీసుకుంటున్నాను. ఈ ఛాలెంజ్ లో కూడా నాకు పూర్తిగా నాకు సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు ఉన్నారు, సోదరులు ఉన్నారు. పలాస తాలూకా భవితవ్యం మారాలన్నదే మన ఉద్దేశం. ఈ రోజు మనం చేసిన ప్రతి పని రేపు ఉదయం మన పిల్లలు, మా తల్లిదండ్రులు ఒక తెలివైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ రోజు మళ్ళీ శ్రీకాకుళం నుంచి ఎక్కడికో మేము వలస కూలీలుగా వెళ్లకుండా మా శ్రీకాకుళంలోనే ఉద్యోగాలు వచ్చి జీవనాధారం వచ్చి మేము ఇక్కడే ఉండగలుగుతున్నాం, మా తల్లిదండ్రులు చూడగలుగుతున్నాం అనే మాట మన భవిష్యత్ తరాలు చేయాలంటే ఈ రోజు మనం తెలివైన నిర్ణయం తీసుకోవాలి. మీ శిరీషమ్మ మంచి చేస్తుందనో మంచి చేసిందనో నమ్మితేనే నాకు అండగా ఉండాలంటూ మీ అందరి సహకారంతో, ఇక్కడున్న పెద్దల సహకారంతో ఖచ్చితంగా పలాసలో ఒక మంచిగా ఒక అభివృద్ధి దిశగా ఈ వచ్చే టైంలో మనం ముందుకెళ్తానని మాట ఇస్తూ, మరి అతి తక్కువ కాలంలోని ఈ ప్రోగ్రామ్ చేయమని, నిన్న మొన్న వర్షాల వల్ల ఈ రోజు ఈ కార్యక్రమం అవుతుందా లేదా అని భయపడ్డాం. కానీ శాఖ పరంగా వాళ్ళు సహకరించారు. అలాగే కొంతమందిని మిస్ అయినా అందరినీ పిలవకపోయినా దయచేసి తప్పుగా భావించకుండా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆటో సోదరులకి, పెద్దలకి, ముఖ్యంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి, మీడియా సభ్యులకి అందరికీ.
ఇప్పుడు చెప్పు.
నా పేరు దాసరి గోపయ్య, పలాస కాశీబుగ్గ శ్రీ కాటం తల్లి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ను. మేము మొత్తం సుమారుగా 300 ఆటోలు మా యూనియన్ తరఫున నడిపిస్తున్నాము. అందరం కూడా ఈ
సౌండ్ ఆపది. చెప్పండి.
ఈ స్త్రీశక్తి కార్యక్రమం ద్వారా మా జీవనోపాధి కోల్పోతున్న మనిషి ఆలోచించే తరుణంలో శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద దయ ఉంచి మాకు 15,000 రూపాయలు ఆటో కార్మికులకి వృత్తిగా ప్రతి సంవత్సరం ఇవ్వడం ప్రకటిస్తూ, అలాగే ఈరోజు ఈ డబ్బులు వేయడం జరిగింది. ఈ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి మా ఆటో యూనియన్ తరఫున, మా కార్మికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీ గౌ శిరీష మేడం గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ మాకు చక్కని అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ పెద్దలకి, మా శిరీష మేడం గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
6లో భాగంగా ఆటో సేవ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ల జీవనభృతి కోసం ప్రభుత్వం చేసిన విధానంలో ప్రత్యేకించి కృషి జరిపిన కూటమి ప్రభుత్వ అధ్యక్షురాలు, మా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలు గౌతు శిరీష గారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పూట గడవని పరిస్థితిలో ఉన్న మా పరిస్థితికి అడగకుండానే వరాలు ఇచ్చే దేవుడిగా కనిపించిన చంద్రబాబు నాయుడు గారికి, మా విషయం మీద ప్రత్యేక శ్రద్ధ చూపించిన, అనేక విషయాల్లో మేము ఉన్నామంటూ నడిపించిన మా సోదరుడు దువ్వాడ శ్రీకాంత్ గారికి ఈ విధంగా మేము చెప్పుకుంది ఏంటంటే, మాకు ఎలాగ జరుగుతుంది, మా జీవన పరిస్థితి ఏ విధంగా మెరుగుపడుతుంది అనే విధంలో ఉన్న మాకు ఆవిడ దృష్టికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రాష్ట్రంలో ఆటో వాళ్ళ స్థితిగతుల మీద ఇంకా గత ప్రభుత్వం కంటే మనం మేలు చేయాలనే కార్యక్రమం మీద 10కి 5,000 రూపాయలు అదనం కలిపి 10,500 రూపాయలు ఇచ్చి మాకున్న ఈ జీవన వృత్తికి సహకారం చేసిన కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, కోచ్ శిరీష మేడం గారికి, అలాగే మా ఆటో అధ్యక్షుడు దువ్వాడ శ్రీకాంత్ గారికి, అలాగే print and media, electronic media వారికి, తోటి కార్మిక సోదరులకు, ఆటో కార్మిక వర్గానికి, మ్యాక్సికే వర్గానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు పల్లెటి గణపతి.